హలో గాయస్, పిక్లో కనిపిస్తుంది కదా సాఫీగా ఉండే బుట్ట. ఆ బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందైతే షోల్డర్ దగ్గర మిడిల్లో ఒక డాట్ పెట్టుకొని ఒక కుచ్చి పక్కన ఒక కుచ్చి సర్దుకుంటూ మిడిల్ నుంచి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ ఇచ్చి కుచ్చి పెట్టుకోవాలి. అదే కుచ్చి కిందకు వచ్చేసరికి మళ్ళీ మిడిల్లో డాట్ పెట్టుకొని ఆ మిడిల్లోకి కరెక్ట్గా ఒక కుచ్చి పైకి ఒక కుచ్చి ఎక్కించాలండి. చూసారు కదా, ఒక కుచ్చి పైకి ఒక కుచ్చి ఇలా జాగ్రత్తగా పెట్టాము అంటే మనకి ఎగస్ట్రాగా వచ్చింది కింద కట్ చేసేసుకోవచ్చు. ఈ కుచ్చి పెట్టేటప్పుడు ఏంటంటే మనం ముందే హ్యాండ్ షేప్ అయితే కట్ చేసుకోకూడదు. అలా కట్ చేసుకున్నామంటే మళ్ళీ ఈ కుచ్చి పెట్టేసరికి మనకి హ్యాండ్ లెంత్ అయితే తగ్గుతుంది. మనం సాఫీగా ఉన్న క్లాత్ తీసుకొని ఇలా హ్యాండ్ షేప్ కట్ చేసుకొని ఫిల్స్ పెట్టుకున్న తర్వాత లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. కింద పట్టి వచ్చేసి మనకి బార్డర్ శారీ బార్డర్ ఎంత కావాలో అంత బార్డర్ అయితే యాడ్ చేసుకొని లైనింగ్ వైపుకు లైనింగ్ పెట్టుకొని ఇలా తిప్పి వేసుకున్నాము అంటే ఖర్చు కనిపించకుండా మధ్యలోకి వెళ్ళిపోతుందండి. చూసారు కదా, మనకి ఎక్కడా కూడా ఖర్చులు కనిపించకుండా బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.